అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్య పదంలో ముందుకు సాగాలని, ఆ క్రమంలో మన చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్నటువంటి క్రమంలో మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమెర వెంకన్న కళాబృందంగా మన గ్రామంలోకి రావడం జరిగింది. కాబట్టి మన పరిసరాలు ఆరోగ్యం పట్ల మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయాన్ని అశ్విని పాడేటటువంటి పాట ద్వారా విందాం.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా. మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోన వీధంతా మురిగవుతది. ఓరన్న దోమలకు నెలవవుతది, మాయన్న దోమలకు నెలవవుతది. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో సంపదగా మారాలన్నా, సంపదగా మారాలన్నా. చెరువుల్లో పశువులు దిగితే నీళ్ళన్నీ మురికవుతాయి. చెరువుల్లో పశువులు దిగితే నీళ్ళన్నీ మురికవుతాయి. ఆ నీళ్ళని మనము తాగితే ఓరన్న రోగాలమయమవుతది, మాయన్న రోగాలమయమవుతది.
పట్టుకో, ఆపకు, అట్లే ఉంచు.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుకు బయటకు వెళదాం? ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుకు బయటకు వెళదాం? మరుగుదొడ్లను కట్టరా ఓరన్న, కాలుష్యాన్నరి కట్టరా మాయన్న, కాలుష్యాన్నరి కట్టరా. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న, రోగాల మనమాటవి మాయన్న, రోగాల మనమాటవి. ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుకు బయటకు వెళదాం? ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుకు బయటకు వెళదాం? మరుగుదొడ్లను కట్టరా ఓరన్న, కాలుష్యాన్నరి కట్టరా మాయన్న, కాలుష్యాన్నరి కట్టరా. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న, సంపదగా మారాలన్నా మాయన్న, సంపదగా మారాలన్నా మాయన్న, సంపదగా మారాలన్నా మాయన్న, సంపదగా మారాలన్నా.